చికెన్లో మామిడాకులు. అవునండి, మీరు విన్నది నిజమే. అసలు ఎందుకు వేస్తారో తెలుసా మీకు? మీరు ఎప్పుడైనా విన్నారా? ఎందుకు ఏంటన్నది నేనైతే చెప్పేస్తాను. ఫస్ట్ అయితే welcome to our channel Manainti Adapillalu. So చికెన్లో వెరైటీస్ ఉంటాయి కదా, బ్రాయిలర్, సొంట్యం కోడి అని. ఇలా బ్రాయిలర్ అయితే ఈజీగా ఉడికిపోతుంది. సొంట్యం కోడి లేదా పెద్ద కోడి అంటారు కదా, అదైతే ఉడకదు, ఉడకడానికి టైం తీసుకుంటుంది కదా. అలాంటప్పుడు వాటర్ ఎక్కువగా వేస్తాము, ఎక్కువసేపు ఉడకబెడతాం కూడా. ఇలాంటప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా తొందరగా ఉడుకుతుంది. Two or three mango leaves తీసుకోండి, వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మ్యాంగో లీవ్స్ మరీ లేతగా ఉండకూడదు, అలా అని ముదిరిపోకూడదు. మీడియంలో ఉన్న మ్యాంగో లీవ్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను చూపించాను కదా వీడియోలో, వీడియోలో చూపించినట్టు. దీని సైంటిఫిక్ రీజన్ ఏంటంటే చికెన్లో ఉన్న కండరాల్ని మ్యాంగో లీవ్స్లో ఉన్న ఎంజైమ్స్ ఉడికేలా ప్రభావితం చేస్తాయి అన్నమాట. సో అదే దీని సైంటిఫిక్ రీజన్. ఎందుకు ఇలా ఆకులు వైజ్గా వేస్తున్నారు, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేయచ్చు కదని మీకు డౌట్ రావచ్చు. అలా వేస్తే చికెన్ చేదు వచ్చేస్తుంది అనమాట. అందుకే ఆకు పలంగా వేసాను. కావాలంటే దాన్ని టూ చేత్తో టూ పీసెస్గా డివైడ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.